ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి బ్రహ్మనాయుడు గారి కింద వరకు ఏం చెప్తున్నారు? వర్రా రవీందర్ రెడ్డి సుద్దపోస, సుధారాణి సుద్దపోస, రవికిరణ్ సుద్దపోస, ఏంటి సజ్జల భార్గవ రెడ్డి సుద్దపోస, అర్జున్ రెడ్డి సుద్దపోస, సుభాష్, అంత శుద్ధపోసలైతే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఉపయోగించిన భాష ఉపయోగించమనండి. నేను ఒకటే అడుగుతున్నాను, మీరు ఇన్ని సంవత్సరాలుగా మీరు ఇటువంటి భాష ఉపయోగించారా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు ఉపయోగించి మీ కార్యకర్తలు కూడా అదే వాడండి అంటే పోయి చూద్దాం అంటే మీరు మాత్రం సేఫ్. మీరు ఏదైతే చిన్నపాటి కుర్రోళ్ళని, వాళ్ళ జీవితాల్ని, వాళ్ళ తల్లిదండ్రుల్ని ఉసురు పోసుకునే విధంగా వాళ్ళు ఉసుగొల్పి భూత పురాణం వాళ్ళతో తిట్టించి ఇటువంటి విష సంస్కృతి చేసినటువంటి వ్యక్తులందరూ మా పార్టీ కార్యకర్తలు అని చెప్పి మీరు బాగా చెప్పుకున్నారు చూసారా? నాకు తెలిసి దేశంలో ఏ రాజకీయ పార్టీ ఈ పని చేయదు. ఇటువంటి భూత పురాణాలు పేమెంట్ కూడా ఇవ్వకుండా పనిచేస్తున్నారట. మీరు ఎందుకు ఇస్తారు పేమెంట్? పార్టీ వాళ్ళు, ప్రభుత్వం ప్రజలు ఇచ్చిన పన్నులతో పేమెంట్ ఇప్పించారు. మీరంతా ప్రజలు కట్టిన పన్నులతో పేమెంట్ ఇప్పించారు. మీరు పార్టీ ఎందుకు ఇస్తారు పేమెంట్? నేను అంటే ఏంటంటే ఇటువంటి విష సంస్కృతి పెంచి పోషిస్తున్నటువంటి సమర్థించుకుని ఈరోజు సమర్థించుకుంటున్నారు వాళ్ళందరూ. వాళ్ళు పోషించుకోండి ఒకసారి, ఎంత దారుణంగా ఉన్న ఆ దారుణాలు చేసేవాళ్ళు మా పార్టీ కార్యకర్తలు అంటే ఈ పార్టీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉంటాకి వీల్లేదు, వెంటనే వీళ్ళని బహిష్కరించాలి, బహిష్కరించాలి పార్టీని.
ఓకే,
ఏ రకంగా వాళ్ళు సమర్థించుకుంటున్నారు చూడండి. వర్రా రవీందర్ రెడ్డి వాళ్ళ చెల్లి మీద పెట్టిన భాష, జగన్మోహన్ రెడ్డి గారు ఆ భాష పెడతారంటే దమ్ముంటే పెట్టండి.
అంటే అది ఆయన పెట్టలేదు, ఆయన పేరుతో ఫేక్ అకౌంట్లు తయారు చేసి వేరే ఎవరో పెట్టారని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
ఈ కథలు కాకమ్మ కథల్లో వేరే వాళ్ళు చెప్పుకోమనండి. దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ చెల్లి మీద వర్రా రవీందర్ రెడ్డి పెట్టాడంటే పోస్ట్ రీట్వీట్ చేయమని దమ్ముంటే 24 గంటల్లో మిమ్మల్ని ఎక్కడ ఉన్నా సరే ఎత్తుకు రాకపోతే మీ పేరు మార్చుకుంటాం. మీరు మాత్రం సేఫ్గా ఉంటారా? మీ కార్యకర్తలు బలిపశువులు చేస్తారా? ఎవరు ఈ పాపం మీది కాదా జగన్మోహన్ రెడ్డి గారు? పైనుంచి సజ్జల భార్గవ రెడ్డి గారి నుంచి వ్యవస్థీకృతంగా నేరాన్ని 130 మంది వ్యక్తులు పెట్టుకొని ప్రజలు కట్టిన పన్నులతో డబ్బులు కట్టించి 400 అకౌంట్లు మెయింటైన్ చేస్తూ అనేక మంది కుర్రవాళ్ళ జీవితాలతో ఆడుకుంటూ వాళ్ళ భర్తల్ని భార్యలు లేకుండా చేసి, భార్యలు భర్తలు లేకుండా చేసి రోడ్డు మీద పడి ఏడ్చే పరిస్థితి తీసుకొచ్చింది మీరు కాదా? అదంతా మంచి పనులు అయితే మీరెందుకు చేయలేదు? సజ్జల ఎందుకు చేయలేదు? అంబటి రాంబాబు ఎందుకు చేయట్లేదు? లేకపోతే పేర్ని నాని గారు ఎందుకు చేయట్లేదు? వాళ్ళు ఎందుకు చేయట్లేదు? వాళ్ళు కూడా చేయమనండి, అది కరెక్ట్ అయితే. ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి ఒకటప్పుడు ఉపన్యాసం ఇస్తున్నారు కదా మీ వాళ్ళంతా. కనీసం సిగ్గు శరం ఉండాలండి. కనీసం వాళ్ళు ఈ భాష తప్పు, కరెక్ట్ కాదు, ఇది ఉపయోగించద్దు, ఉపయోగించిన వాళ్ళు మా పార్టీ కార్యకర్తలు కాదు, ఇలా అంటున్నారు.
రైట్
నిశ్చితంగా వాళ్ళందరూ మా పార్టీ కార్యకర్తలే. ఈ పార్టీని బహిష్కరించాలండి ప్రజా జీవితం నుంచి. జగన్మోహన్ రెడ్డి గారిని ఈ పార్టీని ప్రజా జీవితం నుంచి బహిష్కరించవలసిందే. ఎందుకంటే కోట్లాది మంది యొక్క తల్లిదండ్రుల యొక్క ఉసురు పోసుకున్నారు వీళ్ళు. తప్పనిసరిగా ప్రజలు దీని మీద నిర్ణయం తీసుకోవాలి. సామాజిక బహిష్కరణ చేయండి.
రైట్.
వైసీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని సామాజిక బహిష్కరణ చేయండి.